ఏమండి, తంగేళ్ల ఉదయ శ్రీనివాస్ ఈ పేరు మనం ఎప్పుడున్నాం? ఈ పేరు మనం బాగా ఎప్పుడున్నాం అంటే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ముందు విన్నాం కదా. ఎవరు ఈ ఉదయ్ ఈ ఉదయ శ్రీనివాస్ ఎవరు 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 అంటే టీ టైం అధినేతట. పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చి పిఠాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్గా ఇప్పించారట. ఆ తర్వాత రెండు నెలలకే ఈ ఎంపీ టికెట్ ఖరారు చేశారట. అది ఆ తర్వాత ఆటోమేటిక్గా ఈ ప్రచారంలో పవన్ కళ్యాణ్ గారు ఫోటో పెట్టుకోవటం, అప్పుడప్పుడు పిఠాపురానికి పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు, నాగబాబు గారు వచ్చినప్పుడు వాళ్ళ వెనక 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 నక్కి నక్కి తిరిగి ప్రజల్లో పవన్ కళ్యాణ్ మనిషి అని ఒక నమ్మకాన్ని కల్పించి ఓట్లు వేయించుకుని ఎంపీ అయిపోయాడు. ఆ తెలుసుండి రాజకీయ చరిత్రలో ఇంత ఈజీగా ఎంపీ అయిన వాళ్ళు బహుశా చాలా తక్కువ మంది ఉంటారు. ఆ తక్కువ మందిలో ఈ ఉదయ శ్రీనివాస్ గారు ఒకరు. కేవలం పవన్ కళ్యాణ్ గారు ఫోటో మీద, పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ మీద, జన సైనికుల ప్రోద్బలంతో చాలా ఈజీగా ఎంపీగా అయిపోయాడు, ఈజీగా పార్లమెంట్కి వెళ్ళిపోయాడు. తప్పులేదు, అదృష్ట జాతకుడు, భగవంతుడు అతని నుదుటి రాత మీద రాజయోగం కల్పించాడు కాబట్టి ఎంపీ అయిపోయాడు, ఓకే. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని అతను సద్వినియోగం చేసుకుంటున్నాడు అంటే, సద్వినియోగం మాట పక్కనెడితే దుర్వినియోగం చేసుకుంటున్నాడని చెప్పి చాలా క్లియర్గా చెప్పచ్చు. ఇతను ఏనాడు కూడా కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో అందుబాటులో ఉండడు. కూటమి కార్యకర్తలు ఎంతోమంది ఉన్నారు అక్కడ. జన సైనికులు ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఉన్నారు. కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలు కూడా ఒక్కొక్క నియోజకవర్గం ఒక గొప్ప నియోజకవర్గం. అటు తుని కావచ్చు, పత్తిపాడు కావచ్చు, పెద్దాపురం కావచ్చు, కాకినాడ సిటీ కావచ్చు, కాకినాడ రూరల్ కావచ్చు, జగ్గంపేట కావచ్చు. ఈ ఏడు నియోజకవర్గాల్లో కూడా దిగ్గజాలాంటి శాసనసభ్యులు ఉన్నారు. మరి వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ ఎంపీ వెళ్తున్నారంటే లేదు. వాళ్ళదో దారి, ఈందో దారి, వాళ్ళందరిది ఒకే దారి, ఈయన ఒక్కరిది సెపరేట్ రూట్. అక్కడ దాకా ఎందుకు, ఇదే కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో కాకినాడ రూరల్ పంతం నానాజీ గారు సేమ్ పార్టీ శాసనసభ్యులు జనసేన, అతనితో కూడా సఖ్యతగా ఉండడు, అతనితోటి విభేదాలే. పార్లమెంట్ నుంచి ఏ ఫండ్స్ తెస్తాడో ఎవరికి తెలియదు, అసలు ఎవరికి ఏ ఫండ్ ఇస్తాడో తెలియదు, ఏ కార్యక్రమానికి అటెండ్ అవుతాడో తెలియదు, దేనికి అటెండ్ కాడో తెలియదు.
ఆఖరికి ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారికి కూడా కోపం వచ్చింది. నిన్న ఏదో ఒక మీటింగ్లో చిరాకు పడ్డాడు. నువ్వు ఇండియాలో చాలా తక్కువ ఉంటున్నావు, ఫారెన్లోనే ఎక్కువ ఉంటున్నట్టుగా నాకు సమాచారం అందింది. కల్తీ లడ్డు గురించి కౌంటర్ అంటే వైసీపీ వాళ్ళకి కౌంటర్ ఇచ్చే సమయం కూడా నీకు లేదా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తుంటే చాలా బాధ కలిగింది నాకు. ఎందుకంటే చాలా నమ్మాడండి పవన్ కళ్యాణ్ గారు ఉదయ్ శ్రీనివాస్ని, చాలా నమ్మాడు. సొంత తమ్ముడి కంటే ఎక్కువగా ట్రీట్ చేశాడు. కేవలం రెండు నెలల్లో మూడు నెలల్లో పిఠాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్గా ఇతను ఉన్నందుకు గాను ఇతనికి ప్రతిఫలంగా ఎంపీ టికెట్ ఇచ్చేసి అదే స్పీడు అదే జోరు జనసేన ఆశయాన్ని ప్రజల్లోకి చక్కగా తీసుకెళ్తాడు, మంచి యువకుడు అని చెప్పేసి అతను నమ్మి ఇతని ముందు తీసుకెళ్తే ఇతను చేసేది ఏంటంటే ఫారెన్ వెళ్ళిపోయి మరి ఇతను వ్యాపార కార్యకలాపాలు కావచ్చు, వ్యక్తిగత ఇతరత్ర ఏదైనా కావచ్చు, అక్కడే ఎక్కువగా ఉంటాడు. ఏదో కాకినాడలో ఒక చిన్న ఒక ఒక చిన్న కాదు ఒక పెద్ద ఇల్లు మరి అప్పట్లో అద్దెకి తీసుకున్నారు అనుకున్నారు, తర్వాత ఏదో కొన్నారన్నారు, రకరకాలుగా అనుకున్నారు. కానీ ఆ ఇంటికి ఎప్పుడు రాడు. ఆ ఇంటి ఎదురుగా ఇంటి బయట ఆర్చికాడ కూడా ఇతను పెద్ద పెద్ద బ్యానర్స్ ఉంటాయి, లోపల ఇతను ఉన్నాడు ఎప్పుడూ కూడా. ఎప్పుడు ఎవరు వెళ్ళినా సార్ క్యాంప్ అదే చెప్తారు సమాధానం. పిఠాపురం నియోజకవర్గానికి పవన్ కళ్యాణ్ గారు ఎక్కువసార్లు వచ్చారా, ఉదయ శ్రీనివాస్ గారు ఎక్కువసార్లు వచ్చారా అని మనం లెక్కలు వేసుకుంటే పవన్ కళ్యాణ్ గారే ఎక్కువసార్లు వచ్చారు, ఉదయ శ్రీనివాస్ గారు రాలేదు, అన్నిసార్లు ఆయన రాలేదు. ఆఖరికి పిఠాపురం నియోజకవర్గంలో five mans committee Pawan Kalyan గారు వేసినప్పుడు అందులో కూడా ఎంపీకి స్థానం ఇచ్చాడు పవన్ కళ్యాణ్ గారు. అప్పునే ఆ ఫైవ్ మెన్స్ కమిటీలో వన్ ఆఫ్ the number కాబట్టి పోనీ అక్కడికి వచ్చి ఏదైనా పొలిటికల్ ఇష్యూస్ చూస్తున్నాడంటే అది లేదు. మరి అంత నమ్మినటువంటి వ్యక్తి ఈ రోజున ఆ విధంగా ప్రవర్తిస్తుంటే పవన్ కళ్యాణ్ గారికి చాలా కోపం వచ్చింది. అసలు ఉదయ్ శ్రీనివాస్ గారు ఏమీ చేయనవసరం లేదు, సెంట్రల్ నుంచి ఊరికి దండిగా నిధులు తెచ్చేసి అభివృద్ధి చేయాల్సిన అవసరం ఆయనకి లేదు. అదంతా పవన్ కళ్యాణ్ గారు పడతారు. పవన్ కళ్యాణ్ గారికి సెంట్రల్లో ఎంత ఉండాలో అంత ఉంది, అక్కడి నుంచి తెస్తాడు, చేస్తాడు. తప్పకుండా కాకినాడ జిల్లా మొత్తం అభివృద్ధి పథం వెళ్తుంది. రాష్ట్రం అంతా ఆయన బోల్డ్ నిధులు తెస్తున్నాడు. పల్లె పండగ అని, పల్లె పండగ టూ పాయింట్ జీరో అని చెప్పేసి రకరకాల రకరకాల నిధులు ఆయన తెచ్చుకుంటూ వెళ్తున్నాడు. అందులో భాగంగా కాకినాడ జిల్లా ఎంత చెప్పండి చేయటం, పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ మొత్తం ఆయన చూసుకుంటాడు. ఇతను ఏం చేయాలి? ఆ ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేతో సఖ్యతగా ఉండి ముఖ్యంగా జనసేన కార్యకర్తలను మరింతగా దగ్గరగా చేర్చుకుని ఒక యువకుడు కాబట్టి వాళ్లతో స్నేహశీలి ప్రదర్శిస్తూ పవన్ యొక్క జనసేన యొక్క ఆశయాలు ప్రజలకు వివరించేలా ముందుకు వెళ్తే శభాషందురండి ఈ రోజున ఉదయ శ్రీనివాస్ గారిని. చేయవలసినది ఒక్కటే, అసలు మీకు గుర్తుందో లేదో, చలమలశెట్టి సునీల్ నాలుగు సార్లు ఓడిపోయిన ఎంపీగా. అతను ఒకసారి ఎలక్షన్ ముందు బతిమాలాడట పవన్ కళ్యాణ్ గారిని, బ్రదర్ నాకు ఈ సీట్ ఇప్పించండి, నేను ఈ జగన్ కబంధ హస్తాల్లో చిక్కుకుపోయాను, నా వ్యాపార లావాదేవీల యొక్క కీలకమైన ఫైల్స్ అన్నీ ఆయన టేబుల్ మీద పెట్టేసుకున్నాడు, కొన్నాటిలో భాగస్వాములు చేసేసాడు వాళ్ళ మనుషుల్ని, నాకు కొంచెం ప్రాబ్లంగా ఉంది, నాకు ఒకసారి ఈ సీట్ ఇప్పిస్తే నేను ఏదో రకంగా బయటపడిపోయి నేను ఎంపీ అవుతాను, నేను ప్రజలకు సేవ చేసుకుంటాను అడిగితే పాపం ఇతను అప్పటికే ఉదయ శ్రీనివాసం మీద ఎక్కడ లేని మమకారం పెంచేసుకున్నాడు. అంటే పిఠాపురం కనిపెట్టుకు చూసుకుంటున్నాడు, నేను వెళ్ళినప్పుడు పాపం జాగ్రత్తగా అన్ని దగ్గరుండి చూస్తున్నాడు, ఏదో ఎక్కడ హైదరాబాద్లో ఏదో టీ టైం చేసుకుని వాడిని తీసుకొచ్చి పెట్టాం, ఏదో ఇతను వచ్చాడు కదా అని చెప్పేసి, ఇతను ఏదో పెద్ద వ్యాపార దిగ్గజం కదా అని చెప్పేసి అతను పక్కనెడతాం, అది నైతికంగా ధర్మం కాదని చెప్పేసి పాపం ఆయన క్వాలిటీస్ ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, మోరల్ క్వాలిటీస్ ఉన్న వ్యక్తి కాబట్టి ఆ చలమలశెట్టి సునీల్ ఒప్పుకోలేదు. అతను మొన్నటిదాకా వైసీపీలో ఉండి ఇప్పుడు వచ్చేస్తే నేను సీట్ ఎలాగిస్తానా అవతల పో అన్నాడు అతను. నిజంగా ఈవేళ సునీల్కి ఇచ్చినా కానీ ఆ బాధ ఉండేది కాదు. అతను అత్తరేమో ఆ పత్తిపాడు కాన్స్టిట్యున్సీ ఆ వీరవరం ఏదో ఉంది, కాకినాడలో ఎప్పటి నుంచి సెటిల్ అయ్యాడు. వాస్తవానికి అతను ఏదో మచిలీపట్నం వాసే, కాకపోతే ఎప్పటి నుంచో ఈ కాకినాడ పార్లమెంట్ని అడ్డు పెట్టుకున్నాడు. రెండు వేల తొమ్మిది పీఆర్పీ నుంచి పోటీ చేయటం, ఓడిపోవటం, నాలుగు సార్లు ఓడిపోయిన ఎంపీ పార్లమెంటు అభ్యర్థిగా అతను చరిత్రకి ఎక్కాడు కాబట్టి ఎంతో కొంత ప్రజలతో సంబంధాలు ఉన్నాయి, సరిపోయాయి. ఇప్పుడు ఏం చేశాడంటే ఇదే ఉదయ శ్రీనివాసు ఇంకో కుంపడ తెచ్చాడు. ఇతను సరిగ్గా పనిచేయట్లేదు సరికదా, వర్మ మీద లేనిపోని చెప్పడం మొదలుపెట్టాడు పవన్ కళ్యాణ్ గారికి. అలా చేస్తున్నాడు. వర్మ చేసే తప్పు ఏముంది? వర్మ తెలుగుదేశం పార్టీకి నమ్మిన బంటు, పార్టీ కార్యక్రమాలు కార్యకలాపాలు చక్కగా చేసుకుంటూ ముందుకు పోతున్నాడు. కాస్త నోటు దూస్తుంది. అయితే ఆ దాన్ని అలుసుగా తీసుకుని ఆ గ్యాప్ను పెంచి అతను ఎలాగన్నాడో అలాగన్నాడు అని చెప్పేసి వర్మకి పవన్ కళ్యాణ్ గారికి మధ్యన గ్యాప్ని మొత్తం పెంచేసేలాగా ఇతను అక్కడ ఒక క్రియేషన్ తీసుకొచ్చేసాడు. దీంతో ఏమైందంటే సమస్య చాలా జటిలమైపోయింది. వర్మ రూట్ అయిపోయింది, పవన్ కళ్యాణ్ గారిది ఇంకో రూట్ అయిపోయింది. అంటే ఆఖరికి ఉదయ్ శ్రీనివాసు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు జనంలో తీసుకెళ్ళటం పక్కనెట్టి ఆ పిఠాపురం నియోజకవర్గంలో జనసేనకి టీడీపీకి చిచ్చు పెట్టేయటం, జనసేన యొక్క ఎదుగుదలకి ఇతను ఏమాత్రం తోడ్పాటును అందించకపోవటం, ఇతను అందించినా అందించకపోయినా అక్కడ జనసేన ఎదుగుదలను ఆపేవాడైతే ఎవడో లేదు, ఎవడి తరం కాదు. రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఆ పెరగటంలో ఇతందంటూ కొంత టెన్ పర్సెంట్ ఉంది అంటే ఓకే, కానీ అసలు లేదు, జీరో.
సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆలోచనలో పడ్డాడు, నేను రాంగ్ డిసిషన్ తీసుకున్నాను, పొరపాటున ఇతన్ని పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించేశాను, దీని బదులు వేరే ఎవరైనా యంగ్ మెన్ ఎడ్యుకేషన్ చేసినటువంటి మంచి బీటెక్ డిగ్రీయో చేసి ఉన్నటువంటి యంగ్ మెన్కి ఇచ్చుంటే ఈ రోజున కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గాన్ని దున్నేసి ఉండేవాడు, ప్రజల్లో చక్కగా మమేకమై ఉండేవాడు, మనం చాలా రాంగ్ స్టెప్ వేసాం అనే భావన ఆయనలో కలిగింది. ఆ కలిగేలా చేసింది ఎవరంటే ఉదయ్ శ్రీనివాస్. అయితే అతను నిన్న మొన్న రెండు మీటింగ్లో అక్షింతలు వేశాడు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇంక ఇకపై ఉదయ్ శ్రీనివాస్ గారికి ఇచ్చే ట్రీట్మెంట్ డిఫరెంట్గా ఉంటుంది, అంత ప్రాధాన్యత ఉండదు. పర్టిక్యులర్గా ఉదయ్ శ్రీనివాస్ గారి గురించి పెద్దగా పట్టించుకునే సందర్భాలు దాఖలాలు అయితే ఉండవు. Thank you.